అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అమ్మ రా వెళ్దాం. సీరియస్గా ఆఫీస్ వర్క్ చూసుకుంటున్న దివ్య మేడం లోపలికి రావచ్చా అన్న పిలుపుతో గుమ్మం బయటకు దృష్టి సారించింది. ఆ రండి అంటూ తనెదురుగా ఉన్న కుర్చీలు ఆఫర్ చేసింది. వచ్చిన వ్యక్తికి 50 ఏళ్లకు లోపే ఉండవచ్చు. బక్కపల్చగా బట్టతలతో ఉన్నాడు. అతని వెనుక ఒక 20 ఏళ్ల అబ్బాయి, ఒక 15 ఏళ్ల అమ్మాయి నిల్చొని ఉన్నారు. ఇక్కడ అని ఆ వచ్చిన వ్యక్తి చెప్పేలోపే, ఇక్కడ ఖాళీ లేదండి, ప్రస్తుతానికి ఎవరిని చేర్చుకోము. అబ్బే చేర్చడానికి కాదండి, ఒక నెల క్రితం ఇక్కడికి ఎవరన్నా వచ్చి జాయిన్ అయ్యారా అని అడిగాడు ఆ బట్టతల వ్యక్తి. అలా అడగడంతో ఆదుర్దతో కూడిన ఆశ కనబడింది. వెంటనే రిజిస్టర్ తీసి చూసింది దివ్య. ఆ శైలజ అనే ఆవిడ చేరారు. శైలజన ముగ్గురు మొహాల్లోకి ఒకసారి చూసుకొని, శైలజ కాదు శారద అనే ఆవిడ వచ్చారా? శారద కాదు శైలజ అనే ఆవిడ హైదరాబాద్ నుండి వచ్చారు. అయినా వాళ్లకు ఆశ చావక ఈవిడేనా ఆవిడ అంటూ ఆ అమ్మాయి ఫోన్లో ఫోటో చూపించింది. దివ్య ఆ ఫోటో చూసి ఆ శైలజ గారే ఈవిడ అంది. ఇక్కడ ఉందా అని ముగ్గురు ఒకేసారి అన్నారు. ఆ ఉన్నారు, నాకెవరూ లేరు అన్నారు, మీరెవరు అంటూ ముగ్గురి మొహాల్లోకి డౌట్గా చూసింది. నేను ఆవిడ భర్తను, మా అమ్మాయి అబ్బాయి, ఒకసారి పిలుస్తారా అని ఆశగా అడిగాడు బట్టతలతను. అప్పుడే ఒక ముసలావిడకు బాగా లేకపోతే దివ్యకు చెప్దామని వచ్చిన శైలజ వెనుక నుండి వీళ్ళని చూసి మళ్ళీ లోపలికి వెళ్ళింది. బెల్ కొడితే ఒక అతను వచ్చాడు. సాంబా, కొత్తగా వచ్చిన శైలజమ్మను ఒకసారి పిలుచు, అలాగే మన ఫౌండర్ లక్ష్మి గారిని కూడా పిలుచు అంది. శైలజ తన భర్త పిల్లలు ఎందుకొచ్చారో కనుక్కొని తన గదిలో ఉండకుండా తోటలోకి వెళ్ళింది. సాంబ వచ్చి శైలజమ్మ గదిలో లేదు, మన ఫౌండర్ గారు సిటీ పోయినారు అన్నాడు. ఆ తోటలోకి పోయి ఉంటాది, పిలుచుకురాపో, వాళ్ళ వాళ్ళు వచ్చినారని చెప్పు. సాంబ వెళ్ళగానే ఫౌండర్కు ఫోన్ చేసింది. ఆ మేడం, శైలజ గారి తాలూకా అని ముగ్గురు మనుషులు వచ్చినారు, ఏం చేయమంటారు? అదే మేడం, ఆమె నాకెవరూ లేరని చెప్పినారు, వీళ్ళు ఫోటో చూపించి శైలజమ్మ మా మనిషి అంటున్నారు. ఈ ఫోన్ సంభాషణ అంతా వచ్చిన ముగ్గురు శ్రద్ధగా ఆతృతతో వింటున్నారు. ఆ మేడం సరే సరే అంటూ ఫోన్ పెట్టేసింది దివ్య. మేడం గారు సాయంత్రం గానీ రారు, అప్పటి వరకు ఇక్కడనే ఉంటారా అని అడిగితే, లేదండి ఇక్కడికి దగ్గరలో మా బంధువులు ఉన్నారు, సాయంత్రం వస్తాం అని వెళ్ళారు. సాయంత్రం ఫోన్ చేస్తే ఆశ్రమం ఫౌండర్ వచ్చిందని తెలిసి మళ్ళీ ముగ్గురు వచ్చారు. లక్ష్మీ మేడం, దివ్య అక్కడ కూర్చొని ఉన్నారు. నమస్తే అండి, నా పేరు వీరశంకర్రావు, మా ఆవిడ శైలజని పిలుస్తారా అన్నాడు వినయంగా. సరే పిలుస్తాం గాని ఆవిడ వచ్చినప్పుడు నాకెవరూ లేరు అని చెప్పింది, ఇప్పుడు కూడా నాకెవరూ లేరు అంటుంది. సాంబా, ఆ శైలజమ్మని పిలుచుకరా వాళ్ళని అనుమానంగా చూస్తూ అంది లక్ష్మీ మేడం. వెళ్ళి శైలజను వెంట పెట్టుకువచ్చాడు సాంబా.
ఏం శైలజమ్మ, నాకెవరూ లేరు అని చెప్పినావు, మరి వీళ్ళెవరు? వచ్చిన వాళ్ళ వైపు చూపిస్తూ అడిగింది. వీళ్ళెవరో నాకు తెలియదు మేడం అంది శైలజ. శారద, నేను నీకు తాళి కట్టిన భర్తను, నన్ను మర్చిపోయినావా? అవమానంగా అన్నాడు. అమ్మా ఏంటమ్మా ఇది, మేము నీ కన్న పిల్లలం అన్నారు పిల్లలు. మేడం, నాకు పెళ్ళయి భర్త ఉన్న మాట నిజమే, వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు, వీళ్ళెవరో నాకు తెలీదు అని ముగ్గురి వైపు చూడకుండా అంది. చూసారా, మీ అమ్మ మొండితనం ఇంకా మారలేదు. మనం చనిపోయామని చెప్పిన మనిషి మనకు వద్దురా, కన్న పిల్లల్ని వదిలేసి తల్లి ఎక్కడన్నా ఉంటుందా? అది మనం వెళ్ళినా తిరిగి రాదు అంటే కాదు వస్తుందన్నారు. నేను వెళ్తున్నా, మీరు వస్తే రండి, లేకపోతే లేదు అంటూ చిటపటలాడుతూ శంకర్రావు వెళ్ళాడు. అబ్బాయి చూస్తూ ఉన్నాడు. అమ్మ రా ప్లీజ్, ఇంటికి వెళ్దాం అంది అమ్మాయి. మేడం వీళ్ళెవరో నాకు తెలియదు అంది. లక్ష్మీ మేడంకు ఆ పిల్లకు ఈ శైలజమ్మకు పోలికలు కనిపించాయి. శైలజ ఏమి చెప్పదని, ఏమి మీ అమ్మ నా ఈవిడ? శైలజను చూపిస్తూ ఆ అమ్మాయిని అడిగింది. అవును మేడం, మా అమ్మే, ఇంట్లో ఏదో ప్రాబ్లమ్స్ వల్ల ఇలా వచ్చింది. మీరన్నా చెప్పి పంపండి మా అమ్మను ఇంటికి. ఏమి శైలజమ్మ, ఎక్కడ వైజాగ్, ఎక్కడ తిరుపతి, ఇక్కడ దాకా వచ్చినావు, నీది హైదరాబాద్ అని చెప్పినావు, నాతో కూడా చెప్పవా నీ బాధ? మేడం, ఆ ఇంట్లో వాళ్లకు నాకు అవసరం తీరిపోయింది. ఎవరికి నేను పట్టను, కేవలం పని మనిషిని మాత్రమే. మా ఆయన గారికి అన్ని సమయానికి అందించకపోతే గోల చేస్తాడు. అప్పటికి ఆయన చేసే ప్రైవేట్ ఉద్యోగానికి నేను పనికిరాను అంటూ నా మీద చిన్న చూపు. మనుషులకు మించిన అహంకారాలు. పిల్లలు అన్నా కోపం వద్దురా అని చెప్తే వీళ్ళు వినరు. కనీసం నాకు బాగా లేకపోయినా వాళ్ళకు టైంకు అమర్చాలి. బాబుకు చెప్పాను, అరే టాబ్లెట్స్ తెచ్చిపెట్టరా అంటే మా ఆయన పిల్లలకి ఎగ్జామ్స్, కాసేపు ఆగితే జ్వరం తగ్గితే నువ్వే వెళ్ళి తెచ్చుకో, ఎప్పుడు పడుకునే ఉంటావుగా, కాస్త బయటకు వెళ్తే కాళ్ళు సాగుతాయి అని డబ్బులు ఇచ్చి వెళ్ళేవాడు. పిల్లకు చెప్తే అన్నయ్యకు చెప్పమ్మా, నాకు ట్యూషన్ ఉంది అంది. ఇప్పుడే నా అవసరం ఇంకా ఉన్న వీళ్ళు ఇలా ఉంటే తర్వాత నన్నేమి చూస్తారు? మా అమ్మను అన్నలు చూడకపోతే నేనే చూశాను. మా అమ్మ పోయి నన్ను మా అన్నయ్యలు పట్టించుకోపోతే మా మేనమామ ఈయనకు ఇచ్చి చేశారు. చేసిన దగ్గర నుండి మా ఆయన్ని ఒక్క పని కూడా చేసుకోకుండా చూశాను. మొన్నటిదాకా వాళ్ళ అమ్మ నాన్నను చూశాను. ఈ మధ్య నాకు ఆరోగ్యం బాగా లేకపోతే మా వాళ్ళ అందరి బుద్ధి బయటపడింది. అసలు అంతా తప్పు నాది. అన్ని చేతికి అందించి తప్పు చేశాను. అందుకే జీవితం మీద విరక్తి పుట్టింది. నేను లేకుంటే అన్ని పనులు చక్కగా చేసుకుంటారనిపించింది. మీ ఆశ్రమం వీడియోలు యూట్యూబ్లో చూసి అడ్రస్ నోట్ చేసుకొని ఇక్కడికి వచ్చాను. మీ దగ్గరికి వచ్చిన రోజు నేను ఎలా ఉన్నానో మీరు ఈ ఆశ్రమ డాక్టర్ చూపించి మందులు ఇప్పిస్తే కోలుకున్నా. ప్లీజ్ మేడం, మీకు ఆశ్రమంలో ఏదో ఒకటి చేసి పెడతా. నాకు ఇక్కడ హాయిగా ఉంది, నేను వెళ్ళను అని లోపలికి వెళ్ళింది.
శైలజ లోపలికి వెళ్ళగానే, చూడు పాప, మీ అమ్మను కొన్నాళ్ళు ఇక్కడే ఉండనీయండి. నేను మెల్లిగా చెప్పి పంపుతాన్లే. అమ్మను మీరు బాగా చూసుకోవాలి కదా. ఇంకా మీరు ఆమెను చాలా బాధ పెట్టినారు. అది ఆమె చెప్పుకోవటానికి బిడియపడుతున్నదని తెలుస్తున్నది. ఒక చెట్టు లాంటిది అమ్మ. ఆమె నుంచి మీరు వచ్చారు. ఒక ఆడది ప్రాణాలకు తెగించి మీకు జన్మనిస్తే మీరు ఆమెను ఎట్లా చూడాలి? ఇంకా మీ నాయనలో కోపం పోనట్లుగా ఉన్నది. నేను మీకెట్లా చెప్పినానో అట్లాగే మీ నాయనకు చెప్పండి. ఇంకా కొన్నాళ్ళకి ఆయనలో మార్పు వచ్చినాడు మీ అమ్మ వస్తాదిలే. అప్పటి వరకు పెద్ద పిల్లకాయలు మీరు చదువుకుంటూ ఉండండి అని నచ్చ చెప్పింది లక్ష్మీ మేడం. చేసేది లేక పిల్లలు వెళ్ళారు. బయట వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్న శంకర్రావు, వచ్చిందా మీ అమ్మ అని వ్యంగ్యంగా అన్నాడు. నాన్న, మన ఈ వైఖరి వల్లే అమ్మ మనల్ని వదిలి వెళ్ళింది అంది అమ్మాయి అనుష. ఏమీ కాదు, బాగా తిన్నది అరగక పొగరెక్కి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఏమి పని చేయకపోతే ఏమి పెట్టరు. 2 రోజులాగి అదే వస్తుందిలే. నాన్న, నాకు అమ్మ రాదనే నమ్మకం ఉంది. పోనీ ఏంటి మనం వండుకోలేమా, తినలేమా? అమ్మో, దీని వంట తినలేకపోతున్నా నాన్న, అమ్మ నువ్వు పిలువు వస్తుంది అన్నాడు అబ్బాయి రాజేష్. నేను పిలవను, పస్తులైనా ఉంటా కానీ పోయేటప్పుడు నాకు చెప్పిందా? ఇప్పుడు బొట్టు పెట్టి రా తల్లి నీ కొంపకు అని పిలవడానికి. పదండి ట్రైన్ పోతుందంటూ పిల్లలను తొందర పెట్టాడు. పక్కింట్లో ఉండే మేనత్త ఈశ్వరి వచ్చి, అన్నయ్య శారద వచ్చిందా అంటూ ఆసక్తిగా అడిగింది. దానికి పొగరు పట్టి కొట్టుకుంటుంది. రాదట, అసలు మేము ఎవరో నాకు తెలియదు పొమ్మంది అన్నాడు కోపంగా శంకర్రావు. అయ్యో అలా అందా, నువ్వంటే లెక్కలేదు సరే, పిల్లల్ని చూసైనా రావాలిగా. పాపం అనూష చెయ్యలేకపోతుంది అన్ని పనులు అనుష వైపు చూస్తూ అంది. అలసిపోయి మరుసటి రోజు శంకర్రావుకి జ్వరం వచ్చింది. పిల్లలు కాలేజీలకు వెళ్ళారు. ఈశ్వరితో కొంచెం జావ పెట్టించుకొని తాగాడు. మళ్ళీ ఎక్కడ అడుగుతాడేమోనని నాకు ఒంట్లో బాగోటం లేదన్నయ్య, అనుష చేత పెట్టించుకో అంది. సాయంత్రం రాజేష్ను కాస్త టాబ్లెట్స్ తెచ్చిపెట్టరా అంటే, డాడీ పక్కనేగా మెడికల్ షాప్, నాకు అర్జెంట్ ప్రాజెక్టు ఉంది నాన్న అంటూ ల్యాప్టాప్లో తలదూర్చాడు. అనుష వెళ్ళి తెచ్చి ఇచ్చింది. జ్వరం 4 రోజులైనా తగ్గకపోవడంతో హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే వైరల్ ఫీవర్ అన్నారు. శంకరానికి తగ్గగానే రాజేష్కు అనుషకు కూడా వచ్చాయి జ్వరాలు. అప్పుడు తెలిసి వచ్చింది శంకరానికి శారద విలువ. కానీ అహం ఒప్పుకోలేదు. పిల్లలిద్దరూ నాన్న అమ్మను తెద్దాము అన్నారు. నేను వెళ్ళి కార్లు పట్టుకోను, ఉంటే ఉండండి, లేకపోతే మీరు ఆ ఆశ్రమంలోనే చేరండి. నేను కాశీలో ఏదో ఆశ్రమం ఉందట, అక్కడికి వెళ్తాను, పీడ విరగడవుతుంది. అసలు ఆ శనిదాన్ని నాకు కట్టినందుకు మా అమ్మా నాన్నల్ని అనాలి.
అన్నయ్య, మనిద్దరం వెళ్ళి అమ్మను ఎలాగోలా కన్విన్స్ చేసి తెద్దాము. నిజంగా అమ్మను మనం సరిగ్గా పట్టించుకోలేదు. మనకు జ్వరం వస్తే మనకు తగ్గే వరకు తను మనతో పాటు ఉండి రాత్రులు కూడా మందులేసి మనకు తగ్గేదాకా నిద్రపోయేది కాదు. అవును అనుష, మనిద్దరికి ట్రైన్ టికెట్లు బుక్ చేస్తాను, వెళ్ళి అమ్మను తెద్దాము. రానంటే మనం అక్కడే ఉందాము. మరి నాన్న అమ్మను ఇంటికి తెస్తే ఊరుకోడుగా. ఇది వరకు ఒకసారి కోపం వచ్చి అమ్మను ఇంట్లో నుండి నెడితే పక్కన అత్త వాళ్ళింట్లో ఉండి ఆయన కోపం తగ్గిన తర్వాత వచ్చింది. ఇప్పుడు మనల్ని వదిలేసి వెళ్ళిందని మన ముగ్గురిని ఇంట్లోకి రానివ్వడు. ఏమీ పర్లేదు, నాకు పార్ట్ టైం జాబ్ దొరికింది. ఆయన నెడితే మా ఫ్రెండ్ రూమ్లో ఉందాం. పొద్దున్నే ఇద్దరు బ్యాగులు తీసుకొని వెళ్తుంటే, ఎక్కడికి, మీ అమ్మ దగ్గరికేనా? మీ అమ్మను తెస్తే మీరు నా కొంపకు రావద్దు అంటూ తలుపేసుకున్నాడు శంకరం. తిరుపతి వచ్చి ఆశ్రమానికి వెళ్ళారు ఇద్దరు. దివ్యతో మా అమ్మ కావాలి, అదే శారద గారు అన్నారు. శైలజను పిలిచింది. అలాగే లక్ష్మీ మేడంను పిలిచింది. ఏమి అమ్మ కోసం వస్తిరా అంది లక్ష్మీ మేడం. శైలజకు పిల్లలు చూడగానే ఎంతో బాధ వేసింది. ఇద్దరూ చిక్కిపోయి ఉన్నారు. మీ నాయన రాలేదే అంటే నాన్నకు ఆఫీస్ వర్క్ ఉంది అన్నారు. ఇప్పటికైనా అమ్మ విలువ తెలిసినాదా? ఇద్దరు తలలూపారు. ఇద్దరు వెళ్ళి అమ్మ పక్కన కూర్చొని, సారీ అమ్మ, దా ఇంటికి పోదాం అన్నారు. నేను అక్కడకు రావాలంటే కొన్ని కండిషన్స్ మీదే వస్తాను. ఇప్పటి నుండైనా మీరు ఎదుటి వాళ్ళ వైపు ఆలోచించడం, కోపాన్ని తగ్గించుకుంటే వస్తా. అక్కడికి వస్తే మళ్ళీ మీరు నన్ను పట్టించుకోరు. ఈసారి ఇక్కడికి వస్తే వీళ్లకు ఎగతాళిగా ఉంటుంది. వెళ్ళగానే నువ్వు ఉద్యోగ ప్రయత్నం చేయి రాజేష్. ఆ ఫోన్ చూడటం ఇద్దరు మానేస్తేనే అక్కడికి వస్తాను. అలా చేస్తానని ఇక్కడున్న వెంకటేశ్వర స్వామిపై ఒట్టు వేయండి అంటే ఇద్దరూ వేశారు. మేడం వస్తాను. ఇన్ని రోజులు నన్ను మంచిగా చూసినందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. అదేమీ లేదు శైలజమ్మ, నువ్వు మాతో చక్కగా కలిసిపోయావు. ఎప్పటికీ నువ్వు ఇక్కడికి రాకుండా మీ పిల్లలు నిన్ను చూసుకోవాలని ఆ దేవుణ్ణి కోరుతున్నాను. పిల్లలు మీ అమ్మ కంటనీరు పెట్టకుండా చూసే బాధ్యత మీదే అన్నది లక్ష్మి మేడం. అలాగే అని తలూపారు. వాళ్ళ కళ్ళల్లో శారద ఇంటికి రావటానికి ఒప్పుకున్నందుకు ఆనందంగా ఉంది. ఇంటికి వెళ్ళాలంటే భయంగా ఉంది. నాన్న ఇంటికి రానిస్తాడా లేదా అని ఒకటే డౌట్గా ఉంది ఇద్దరికి. ఇంటికి వచ్చేసరికి ఇల్లు తాళం వేసి ఉంది. వీళ్ళ గేట్ చప్పుడు అవటం చూసి పక్కింట్లో ఉండే మేనత్త ఈశ్వరి వచ్చింది. ఏం వదినా బావున్నావా? అన్నయ్య తాళం ఇచ్చి వెళ్ళాడు. ఇదిగో మీరొస్తే కూర చేసిమ్మని నిన్న కూరలు ఇచ్చాడు. స్నానం చేయండి, కూరలు తెచ్చి ఇస్తాను అంటూ వెళ్ళింది. పెద్ద తుఫాను వెలిసినట్లుగా హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు ముగ్గురు. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.